ఉన్నారు. రాజకీయంగా ఎంతసేపు మల్లికార్జున రెడ్డి గారి ముందు ఉండాలి, లేదంటే అమరన్న ఉండాలని కోరుకుంటా ఉన్నాం. ఇన్ని రోజుల్లో కూడా గత 10 సంవత్సరాల నుంచి నాకు 2-3 అవకాశాలు వచ్చినా కూడా రాజ్యసభ కానీ ఎమ్మెల్యే కానీ నేను ఈరోజు వద్దనుకుంటానే ఉన్నాను. కాకపోతే ఇప్పుడు మారిన పరిస్థితుల వల్ల జగన్మోహన్ రెడ్డి గారు పిలవడము, మన పార్టీ ప్రెసిడెంట్ సీఎం గారు ఒకసారి ఈసారి మారుద్దాము, ఒకసారి ఈసారి అమరన్నకు అవకాశం ఇద్దాము, మల్లన్నకు ఒకటి కానీ మీకు కానీ అవకాశం కల్పిస్తాము, ఏం ఇబ్బంది లేదు, మీరు అందరూ కూడా ముగ్గురు కూడా కలిసి రాజంపేట డెవలప్ చేసుకోవచ్చు. భవిష్యత్తులో ఇంకా 2 కాన్స్టిట్యున్సీలు పెరుగుతున్నాయి మనకు, అప్పుడు కాబట్టి మల్లన్న అమరన్న కూడా ఇద్దరు కూడా ముందుకు పోతూ ఉంటారు. కానీ ఒకసారి మా అమరన్నకు ఇద్దామా అని, సరేనా మీ ఇష్టం, మీ నిర్ణయం ఎలా ఉంటే అలా చేద్దామని అమరన్నకు మాట ఇవ్వడం జరిగింది. మల్లన్న నేను ఆ విధంగా నిర్ణయించారు అమరన్నను. అమరన్న లాస్ట్ టైం 2019లో కూడా మాట ప్రకారం, జగన్మోహన్ రెడ్డి గారి మాట ప్రకారం మా మీద కూడా ఆయనకేమి వ్యతిరేకత ఏం లేదు. కాకపోతే ఆయనకు ఆ రోజుల్లో నేను కంటిన్యూగా ఉంటే బాగుండేదని కొద్దిగా కోరిక కలిగి ఉండొచ్చు. కానీ ఆయన కూడా శాయశక్తులా పనిచేశారు. ఎందుకంటే ఎక్కువగా నేను అనిలే కలిసి పనిచేసాం. రాజంపేట కూర్చొని గంట రోజులు రోజులు ప్రతి ఊర్లో ఎన్నో సమస్యలు, రాజంపేట మండలంలో ఎక్కువ సమస్యలు ఉండేవి. మీదేం మాకు అంత పెద్ద సమస్య లేదు, ఎందుకంటే అంతా మధు దగ్గర ఉండి చూసుకుంటూ ఉంటాడు కాబట్టి అది పెద్ద మాకు అనిపించేది కాదు. కానీ మీ అందరికీ ఇప్పుడు కూడా మీ మండలే మంచి మండలం, మీది కానీ వేములపల్లి కానీ ఒంటిమిట్ట కానీ మా సొంత మండలాల కన్నా మేము అవే ఆ 3 మండలాలే మాకు ధైర్యం ఎక్కువ ఉంది. ఆ 3 మండలాలే మనకు 10,000 పైన మెజార్టీ రావాలి. జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలంటే అమరన్న కంపల్సరీ ఎమ్మెల్యే కావాల్సిందే రాజంపేట, ఎందుకంటే సెంటిమెంట్ సీట్ మనకు. రాజంపేట గెలుచుకోవాలి, అమరన్నను గెలవాలి, అవకాశం అదృష్టం బాగుంటే ఆయన మంత్రి కూడా ఒక అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో ఆయనకు మాట ఇచ్చున్నాడు, ఆయన రిజైన్ చేసినప్పుడు అవకాశం దేవుడు అదేమంటే ప్రాప్తం రావాలి, అవకాశం ఉంది. అలానే మల్లన్న కూడా అవకాశం ఉంది, ఎమ్మెల్సీ ఇస్తానంటున్నారు. మంచి భవిష్యత్తు ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. చిన్న చిన్న ఇబ్బందులు ఉండుంటాయి. ముందు సోషల్ మీడియా నమ్మద్దండి, ఊరికి అటు ఇలా పెడతా ఉంటారు. అవి చాలామంది ఇప్పుడు అదే అయిపోయింది, అన్ని మండలాలలో కూడా చెడు ప్రచారం జరుగుతూ ఉంటుంది. అవన్నీ దయించి నమ్మద్దు. ఏదున్నా మల్లికార్జున గారితో మాట్లాడుకోండి, అమరన్నతో మాట్లాడుకోండి. వీళ్ళిద్దరు కూడా ఎక్కువగా ఇటే తిరుగుతూ ఉంటారు.
చెప్పి చెబుతున్నా.
ఉంటాయి, ఫైనాన్స్ ప్రాబ్లం ఉంది. నెక్స్ట్ టైం 100% చేయిద్దాం. ఒక బ్రిడ్జి అనేది పెద్ద పనేం కాదు. గతంలో కూడా ఆ బ్రిడ్జి జరిగినాయి, ఇంకా కొన్ని బ్రిడ్జిలు జరుగుతూ ఉన్నాయి. ఈసారి అభివృద్ధి ఏదున్నా కూడా అన్న వాళ్ళిద్దరు కూడా ఉంటారు.
నువ్వు గట్టిగా చెప్పు, నువ్వు గట్టిగా చెప్పునా.
దగ్గర ఉండి సీఎం గారితో కొట్టాన్ని తెప్పించుకోగలిగే శక్తి మనకు ఉంది. మీ అందరి సహకారంతో నేను చేపించి పెడతాను.
సరే, నా పని నేను ఖచ్చితంగా చేస్తాంలే, ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాంలే దేవుడు.